SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం. వివరాలు.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఎన్నో ఏళ్ల నుంచి కలగా మిగిలిన రైతు బజారు ఏర్పాటుకు టీడీపీ పలాస నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరి ఆదివారం స్థలాన్ని పరిశీలించారు. అందులో భాగంగా గతంలో రెండుసార్లు రైతు బజారుకు శంకుస్థాపన చేసిన న్యూ కాలనీ స్థలాన్ని, ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రాంతాన్ని మరియు కాశీబుగ్గ పాత బస్టాండ్ని పరిశీలించారు. కాసేపు అక్కడ ఉన్న ఉద్దాన రైతులతో మాట్లాడారు.
అదే అదే అది ఆ స్థలం ఏంటి?
అది రైల్వే సార్. అది
అది అది రైల్వేదా? ఇది ఇది ఓనర్షిప్ రైల్వే కాదు కదా?
కాదు కాదు సార్, ఆ కాంపౌండ్ నుంచి ఆల్ రైల్వే.
ఇక్కడ కూడా స్టూడెంట్స్ చాలా తక్కువ ఉన్నారు.
ఆ?
ఇక్కడ కూడా కాంపౌండ్ అవతల రైల్వేది.
ఇది ఏంటంటే అది రైల్వే సార్, ఇది స్కూల్ కాంపౌండ్ వాళ్ళు సార్.
ఇక్కడ కూడా అరవై అరవై మంది కన్నా ఎక్కువ లేరు.
ఇందులో మేము చదివాం కూడా చిన్నప్పుడు. ఇది అనవసరంగా వీళ్ళు కట్టి డిస్టర్బెన్స్ చేశారు. కానీ ఈ బిల్డింగ్ అక్కడ ఉంటే ఇదంతా మన ప్లేస్ వచ్చింది సార్. కానీ ఇది ఇవన్నీ శిథిలాలు అయిపోయినాయి. ఇది తీసుకొని
అదే అలా కాదు, ఇప్పుడు ఆర్ఎన్బీలు అన్ని కూడాను ఆర్ఎన్బీలు అన్ని కూడాను నిర్వీర్యం అయిపోయినాయి కదా.
అంతా ఇదైపోయింది. వీళ్ళు పోలీసు రేట్ అని చెప్పి ఇక్కడ ఇక్కడ ఎన్క్లోజ్మెంట్లో ఇల్లు కట్టించారు కదా, సేఫ్టీ లేదు ఉద్దేశంతో ఇష్యూస్ తర్వాత వస్తారు.
ఇది అఫీషియల్ కదా
చేసి చిరాకు పెట్టారు.
ఉందా లేదా
ఆర్ఎండ్బి
అన్ని విజిట్ చేస్తాం. ఆర్అండ్బి మీకు మంచి బిల్డింగ్స్ ఏమైనా వస్తుంది.
అంటే ఇది మనం రైతు బజార్ కోసం ప్లాన్ చేసిన సైట్ అయితే
సార్, ఇది కాంపౌండ్ ఉండిపోయింది కాబట్టి ఉంది సార్. కాంపౌండ్ లేకపోతే అది లేదండి.
మనం రైతు బజార్ కోసం ఉపయోగించిన సైట్ అయితే మనం అనుకున్న సైట్ అదే ఇంపార్టెంట్ సైట్ కదా. అలాగే.
సమాజం కోసం సమాజం కోసం తాగే.
మళ్ళీ.